MFSN న్యూస్కి స్వాగతం. కార్మికుల హక్కులను పెట్టుబడిదారులకు కట్టబెడుతున్న కేంద్ర ప్రభుత్వం, పని గంటలు పెంచి కేంద్ర ప్రభుత్వానికి వత్తాసు పలుకుతున్న రాష్ట్ర ప్రభుత్వం. డిసెంబర్ ఏడు తొమ్మిది మెదక్ పట్టణంలో CITU రాష్ట్ర ఐదవ మహాసభలు. CITU రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎస్ వీరయ్య ఈరోజు తూప్రాన్ పట్టణంలోని శివ శివాని ఫంక్షన్ హాలులో CITU తెలంగాణ రాష్ట్ర ఐదవ మహాసభలను పురస్కరించుకుని CITU తెలంగాణ రాష్ట్ర ఐదవ మహాసభల ఆహ్వాన సంఘం ఆధ్వర్యంలో లేబర్ కోడ్స్ కార్మికులపై ప్రభావం అనే అంశంపై సెమినార్ CITU జిల్లా ఉపాధ్యక్షులు ఏ మహేందర్ రెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా జరిగిన సెమినార్కు ముఖ్య అతిథిగా హాజరైన ఎస్ వీరయ్య మాట్లాడుతూ కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్స్ తీసుకొచ్చిందని అన్నారు. రెండు వేల పద్నాలుగులో దేశంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత నయా ఉదారవాద ఆర్థిక విధానాలను వేగంగా అమలు చేస్తుందని అన్నారు. పెట్టుబడిదారులు, కాంట్రాక్టర్స్ లాభాల కోసం కార్మికులను బానిసలుగా మార్చేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని అన్నారు. దేశాన్ని పరిపాలిస్తున్న పాలకులు కార్మికుల హక్కులపై దాడి చేస్తూనే ఉన్నారని అన్నారు. ఫిక్స్డ్ టర్మ్స్ ఎంప్లాయ్మెంట్ను చట్టబద్ధం చేసి ఉద్యోగుల భద్రతకు ముప్పు తెచ్చిందని అన్నారు. కార్మికులు ఐక్యం కాకుండా, సంఘం ఏర్పాటు చేసుకోకుండా, దోపిడీకి వ్యతిరేకంగా పోరాడకుండా యాజమాన్యాల దయాదాక్షిణ్యాలపై కార్మికులు ఆధారపడాలని కేంద్ర ప్రభుత్వం కోరుకుంటుందని అన్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన లేబర్ కోడ్స్ వలన డెబ్బై నాలుగు శాతం మందికి ఉద్యోగ భద్రత రద్దవుతుందని అన్నారు. కార్మికులు పోరాడి సాధించుకున్న సమ్మె హక్కు లేకుండా చేయడానికి కేంద్ర ప్రభుత్వం కుట్రలు చేస్తుందని అన్నారు. సామాజిక భద్రతా కోడ్ అమల్లోకి రావడం వలన కార్మికులు, ఉద్యోగులు అనేక హక్కులను, ప్రయోజనాలను కోల్పోతున్నారని అన్నారు. యాజమాన్యాలు ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీల ప్రయోజనాల కోసం ఈఎస్ఐ సంస్థను నిర్వీర్యం చేయడానికి కుట్రలు చేస్తున్నారని అన్నారు. బిల్డింగ్ మరియు ఇతర నిర్మాణ రంగ వర్కర్స్ సాంఘిక భద్రత సెషన్లు కార్మికుల నుండి వసూలు చేయాలని ప్రభుత్వం ఆ నిధులను ఎవరి కోసం ఖర్చు చేస్తున్నారో ఎందుకు చెప్పడం లేదని అన్నారు. కనీస వేతనాల కోసం మోడీ నియమించిన నిపుణుల కమిటీ ఫ్లోర్ లెవెల్ కనీస వేతనం రోజుకు నూట డెబ్బై ఎనిమిది రూపాయలు ఉండాలని, నెలకు నాలుగు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది రూపాయలు కనీస వేతనంతో ఎలా బతుకుతారని ప్రశ్నించారు. వేతనాల కోడ్ ప్రకారం స్త్రీ పురుషులకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని ఉంటే లేబర్ కోడ్స్లో లింగ వివక్షత కారణంగా సమాన వేతనాలు ఇవ్వకపోవడం ఒక్కదానిని నేరంగా పరిగణించాలని వేతనాల కోడ్స్ పేర్కొన్నారని అన్నారు. దీనివలన ఒకే సంస్థలో ఒకే పని చేసే వారికి రకరకాల వేతనాలు ఉంటాయని పేర్కొన్నారు. కార్మికులు వృత్తిపరమైన భద్రత, ఆరోగ్యం, వర్కింగ్ కండిషన్స్ కోడ్స్ వలన అనేక ప్రయోజనాలను కోల్పోతారు.
కమ్యూనిస్టు పార్టీలు తప్ప మిగతా అన్ని పార్టీలు కూడా వీటికి వంత పాడినాయి. ఇదే అన్యాయం. అంటే కమ్యూనిస్టులు తప్ప, ఎర్రజెండా తప్ప మిగతా అన్ని పార్టీలు ఈరోజు యాజమాన్యాలకు కొమ్ము కాస్తున్నాయి. రానున్న రోజుల్లో కార్మికుల హక్కుల పునరుద్ధరణ కోసం లేబర్ కోడ్స్కు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున సమరశీలమైన ఉద్యమానికి కార్మిక వర్గం ఐక్యంగా సిద్ధం కావాలని విజ్ఞప్తి చేస్తుంది. గంటల పని దినాన్ని నాలుగు గంటలు తగ్గించడం కాదు, అంతర్జాతీయ కార్మిక సంస్థ ఆరు గంటల పని విధానం గురించి చెప్తుంది, అది కూడా కాదు.
పన్నెండు గంటలు పదిహేను గంటల పనిదినం పెడతారట. అంటే కార్మికులను ఆధునిక బానిసలుగా తయారు చేయాలి. బానిసల లెక్క పని చేయించుకునేటోళ్ళు ఎడ్లతో గొడ్లతో ఎట్లా పని చేయించిందో మనుషులతో కూడా అట్లా పని చేయించేటోళ్ళు అని చెప్పి మనం సినిమాల్లో చూస్తాం. ఇప్పుడు ఆధునిక బానిసలుగా పనిచేయించడం కాకపోతే దీన్ని ఏమంటాం? పని గంటలు తగ్గించాల్సింది పోయి పెంచడం. ఇది మోడీ ప్రభుత్వం చేస్తున్నటువంటి పని. ఇక్కడ.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.